ఎందుకు ప్రతి మోకాలు వంగుతుంది, ప్రతి నాలుక ఒప్పుకుంటుంది, స్తుతిస్తుందని దేవుడు అంత ఖచ్చితంగా చెప్పాడు? ఒకసారి మనం గమనించినట్లయితే దేవుడు చెప్పాడు, నా నోటి నుంచి వచ్చే ప్రతి మాట నేను నెరవేర్చేవాడిగా ఉన్నాను, ఎందుకంటే మాట తప్పుటకు నేను నరుడను కాను అని చాలా స్పష్టంగా బైబిల్లో దేవుడు చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఆయన గొప్ప రోషం గల దేవుడు. ప్రతి ఒక్కరికి ఆయన ప్రేమ, సాధు స్వభావము, శాంతము మాత్రమే కనిపిస్తుంది. అందుకని ఇష్టానుసారంగా మాట్లాడతారు. కానీ ఆయన ఎంత రోషం గల దేవుడు అనేది బైబిల్ వచనాలు గమనిస్తే తెలుస్తుంది. అందుకని ప్రతి ఒక్కరూ భ్రమపరిచే వాటి నుంచి దూరంగా ఉండి నిజ దేవునికి, ఇప్పటికైనా నిజ దేవుడికి లోబడడం అనేది నేర్చుకుంటే వాళ్ళు అనేకమైన భయంకరమైన శిక్షల నుంచి తప్పింపబడతారు. ఎందుకంటే అంత రోషము గల దేవుడు కూడా పశ్చాత్తాపపడి ఒప్పుకున్నప్పుడు అంత ప్రేమను, అంత కరుణను కూడా కురిపించగలనని మనకి ఎన్నో విధాలుగా బైబిల్లో చెప్పడం జరిగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అయితే మరి బైబిల్లో ఎక్కడెక్కడ ఈ వచనాలు ఉన్నాయి అనేది మనం ఒకసారి గమనిద్దాము. యేసు నామమునకు ఫిలిప్పీయులకు రెండు పది పదకొండు వచనాలు ఇది స్పష్టంగా ఉంది. యేసునామమునకు ఆకాశమందున్న వారినియు భూమి మీదున్న వారినియు పాతాళమందున్న వారినియు మోకాళ్ళు మోయినట్లు ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభువని ప్రకటించి దేవుని మహిమపరిచినట్లు తండ్రి అయిన దేవుడు నిర్ణయించెను. అలాగే యెషయా నలభై ఐదు ఇరవై మూడులో కూడా దేవుడు చెప్పిన మాటలు, నా దగ్గర ప్రతి మోకాళ్ళు మొక్కును, ప్రతి మోకాలు వంగును, నా దగ్గర ప్రతి నాలుక ఒప్పుకొనును అని దేవుడు ప్రకటించాడు. మరి ఈ వచనాల ద్వారా యెహోవా దేవుని మహిమ ముందు ప్రతి చిత్తము తలవంచబడుతుంది. అంటే విగ్రహాలను కానీ ఇతర దేవతలను కానీ ఎవరు నిలవలేరని అర్థమవుతుంది.